మీ బిజినెస్ ని డెవలప్ చేసుకోవాలని అనుకుంటున్నారా? అయితే వెంటనే సంప్రదించవలసిన ఫోన్ నంబర్ 7729969299.
ఒక పరిస్థితిని ఎదుర్కొనే దమ్ము లేకుండా పోయిందండి హిందువులకి. మీరు అవతలోడి మీద యుద్ధానికి వెళ్ళే దమ్మును పక్కన పడేయండి. పిల్లలకి 100 మార్కులకి 90 మార్కులు వచ్చే ర్యాంక్ సెకండ్ ర్యాంక్ వచ్చిందంటే సూసైడ్లు చేసుకుంటున్నారు. అరే ఈ ఎగ్జామ్ తప్పితే ఇంకొక ఎగ్జామ్ ఉంటుంది, ఫ్యూచర్ మళ్ళీ ఉంది, ఒక నెలకి మళ్ళీ ఎగ్జామ్ వస్తుంది కదా. కానీ జీవితాన్ని ప్రాణాన్ని త్యాగం చేస్తే మళ్ళీ జీవితం ఎక్కడి నుంచి వస్తుంది నీకు? ఆ జీవితం మళ్ళీ వస్తుందా? బతకగలుగుతావు నువ్వు అలా? ఒక చిన్న మార్కు 2 మార్కులు రానందుకు సూసైడ్లు అండి పిల్లలు.
అవును.
టీచర్ తిట్టిందని సూసైడ్లు అండి. తల్లిదండ్రులు ఒక చిన్న మాట చదువుకోరా అంటే తప్ప నీకు, ఫోన్ చూడొద్దురా అంటే తప్ప నీకు. అంటే మన మనస్సు ఎంత వీక్ అయిపోయిందో ఇక్కడ అర్థం చేసుకో. ఇందాక అడిగారు చూసారా, హిందుత్వంలో హిందువుల్లో ఐక్యత ఎందుకు లేదండి? హిందువుల్లో ఐక్యత కాదండి, గుండె దమ్ము పోయిందండి వాళ్ళకి, హృదయ దౌర్బల్యం పట్టింది వాళ్ళకి, గుండెలో దమ్ము లేదు. ఏదైనా ఎదిరించాలంటే నీ జీవితంలో వచ్చే కష్టాలనే నువ్వు ఎదిరించలేకపోతున్నావు, చావు మార్గాన్ని నువ్వు ఎంచుకుంటున్నావా? ఒక్కసారి మన రాజుల చరిత్రలు తీసి చూడు, ఎన్ని కష్టాలు పడి వాళ్ళ రాజ్యంలో రాజుగా బతకాల్సిన ఛత్రపతి శివాజీ మహారాజు లాంటి వ్యక్తులు ఈరోజు గడప దాటితే, ఫోర్ట్ దాటితే నేను బతుకున్నా బతికి లేకపోయినా ధర్మం కోసం కొట్లాడి చచ్చిపోవడానికి రెడీ అయ్యి వెళ్ళారండి. ఒక ఇంటెన్షన్తో, ఒక సంకల్పం తీసుకొని. మన వాళ్ళు స్కూల్కి ఎందుకు పంపిస్తున్నారు? సూసైడ్ చేసుకోవడానికా? ఎందుకు చదివిస్తున్నారు అంటే అమ్మ 9 నెలలు కడుపులో మోసి కన్న నొప్పి బాధ ఆవిడకి ఉండదా అండి? దౌర్బల్యం, హృదయ దౌర్బల్యం. నీ జీవితంలో ఉన్న చిన్న చిన్న అంశాలకే నువ్వు చలించిపోతున్నావు, స్థితప్రజ్ఞత లేదు నీకు, నువ్వే నీ లైఫ్కే నీ బతుక్కే లేదు స్టెబిలిటీ. నువ్వు ధర్మం కోసం ఏం యుద్ధం చేస్తావు? నేనైతే ఒకటే మాట అంటా అండి, నువ్వు ఈ ఈ జన్మలో బతికినా మళ్ళీ చచ్చినా మళ్ళీ బతికినా మళ్ళీ చచ్చినా మళ్ళీ బతికినా ఇదే బతుకు. పొద్దున్న లేస్తావు, తింటావు, పెళ్ళి చేసుకుంటావు, పిల్లల్ని కంటావు, మళ్ళీ తింటావు, పంటావు, చస్తావు. ఇదే అండి లైఫ్ అయితే మొత్తం ఇదే. ఎన్ని జన్మలెత్తినా మానవుడి జన్మ మాత్రం ఇదే ఉంటుందండి. కానీ యుద్ధం